నా కవితా శీర్షిక మండువ. గోనెపల్లి పేరు చెప్తే ఆకుమాడే కళ్ళు ఏలు కొరుకుతుంది. పోద్దాళ్ళు పరుపుదాళ్ళు పొంగులొట్లు వడగళ్ళు, ఆహా ముంజలు తాటి పండ్లు యాదికొస్తే నోట్లో ఊరిళ్ళు ఊరుతుంటాయి. కుతియాళ్ళ పెద్దగుండు వాగోలే పొంగే కళ్ళు తాగాలి కానీ, కుతియాళ్ళ పెద్దగుండు వాగోలే పొంగే కళ్ళు తాగాలి కానీ నింగికి నేలకు నీవే చక్రవర్తివి. అది మయసభ కాదు, మమతల మండువ, అంటూ ముట్టులేని సమానత్వ వేదిక. దూపార కడుపార తుర్చిపరిచే తాటివనాన్ని దర్శించు. మూడు కాళ్ళ ముసలితనం మేటేశం కట్టి రాగాలు తీసి రాళ్ళను కరిగిస్తుంది. దుబ్బ నేలను మట్టి సింహాసనం చేసి ఆ గడియసేపైన నిన్ను రాజుని చేసి గజగజ వణికిపోయే సేవిక. వాగిస్క మెత్త వాగిస్క పరిచిన మెత్త, కానుగ చెట్ల నీడ ప్రకృతి ఎగజల్లే ఏసి, అక్కడి చెట్ల గాలి ఆత్మల్ని పట్టుకుంటాయి. చుక్కల్ని తాకే చెట్టెక్కి మొగి చెక్కిలు దూసి గొంతు దూప నడిపే నల్లటి గౌడన్న దేదీప్యంగా ఎలిగే అహం లేని ఆత్మ బాంధవుడు. నవ్వత్ ఇలాచిల పరం కలగలిసిన నీర సువాసనై మనసు నూరిస్తుంది. నీరా తాగే మనిషి ముందు అమృతం తాగిన దేవతలు ఎంత? నిసముందట మనసే కాదు, లోకం తైతక్కలాడుతుంది. మురుగులందల మునిగిన ఎల్లమ్మ మాతమ్మను కొలిచే సిద్ధోగం మాదిగిండ్లకు జాతరై వెళ్తుంటది. శివసత్తుల సింధులు జమిడిక బైండ్ల కొలుపుల్ల నెత్తురు దాగే గావు ఊరు ఊరంతా సరువుగంప నమ్మకం జల్లుతుంది. పారదూసే చిత్రకన్ను ప్రసన్నత కోసం పండుక్కే కాదు మండువ నిత్య జనజాతర. చుట్టూ పదుళ్ళ పెట్టు అరుచుకునే మా ఊరి మండువ పాటగాసిన పట్టు మూటగట్టిన బతుకు. ఇయ్యాల బహుళజాతి వైన్స్తో కొరి జీవనాలతో పచ్చిగా కొట్లాడుతున్న గాయాల వాగు, ఊరి కడుపులో కములుతున్న పేగు. Thank you.